ముఖ్యంగా నమో వెంకటేశాయ.
ఫోటో పెట్టుకోండి, ఫోటో పెట్టుకొని మీ వ్యాపారం మీరు చేసుకోండి. ఆలయం ఆలయం గోపురం నమూనా పెట్టి వ్యాపారం నమూనా కాదు మీరంటే ఎలాగవుద్ది?
స్వామి,
వినాలి కదా.
మీరు చెప్పేది కరెక్ట్ అయితే నేను ఖచ్చితంగా విన్నాను స్వామి.
మరి వాళ్ళ చిన్నపిల్లలు,
మీరు చెప్పేది కరెక్ట్ అయితే నేను ఖచ్చితంగా విన్నాను స్వామి.
మరి వాళ్ళ చిన్నపిల్లలు.
నమూనా కాదు మీరంటే ఎలాగవుద్ది?
ఎట్టకేలకు వెంకటేశ్వర స్వామి సెట్కి తాత్కాలిక శుభకాడు పడింది. ఈ ఒక్క సెట్తో లక్షలు ఖర్చు పెడితే గానీ రాని పబ్లిసిటీ rayudu gari military hotel వచ్చేసింది.
అది ఒక ప్రచారమే కదా అని కరెక్టే నువ్వు చెప్పింది, ప్రచారమే. కానీ అది వ్యాపార ప్రచారం కాకుండా
స్వాములు నచ్చజెప్పిన యజమాని మొండికేయడం చూసి భక్తులు అవాక్కయ్యారు.
స్వామి,
వినాలి కదా.
మీరు చెప్పేది కరెక్ట్ అయితే నేను ఖచ్చితంగా విన్నాను స్వామి.
మరి వాళ్ళ చిన్నపిల్లలు.
మీరు చెప్పేది కరెక్ట్ అయితే నేను ఖచ్చితంగా విన్నాను స్వామి.
చివరికి హోటల్ ఎవరి చేతతో ఓపెన్ అయిందో ఆయనే వచ్చి స్వామివారి సెట్కి తెరదింపారు. చేసిన ఘనకార్యానికి మందలించి ఆలయ నమూనా తీయమని చెప్పడం మానేసి దానికి ఈ బుజ్జగింపులేంటో అర్థం కావడం లేదు.
ఆ వెంకటేశ్వరుడు దయ వల్ల ఇది చిలికి చిలికి గాలివాన కాకుండా ఇష్యూ ఇంతటితో పరిసమాప్తం అవడం చాలా సంతోషం.
మాంసాహారాలు వండి వచ్చే ఆ హోటల్లో బంగారు వాకిలి ఆనంద నిలయం సెట్ట తీయడానికి ఎంత సమయం పట్టిందా అని భక్తులు అవాక్కయ్యారు.
ఎందుకంటే ఓ పోటీ ప్రపంచంలో బయలుదేరింది ఇవాళ. ఆ పోటీ ప్రపంచాన్ని తట్టుకుని మనం హిందూయిజాన్ని పరిరక్షించుకోవాలి.
వెబ్ సిరీస్ మాదిరి పొడిగించి వ్యాపార ప్రతిభ కనపరిచిన యజమానులకి, రాజకీయ మైలేజ్ పొందిన పొలిటికల్ పార్టీలకు, పైసా ఖర్చు లేకుండా హోటల్కి పబ్లిసిటీ చేసిన మీడియాకి హ్యాట్స్ ఆఫ్. సోషల్ మీడియాలో రీల్స్ రూపంలో సెంటిమెంట్ పండించడంలో సదరు హోటల్ యజమానులు సిద్ధహస్తులని అర్థమవుతుంది. ప్రతిదీ చక్కగా వాడుకున్నందుకు అభినందనలు. నమో వెంకటేశ.
ఇది వ్యాపారం.
jyothulanehru గారిని పరిష్కరించకపోతే ఖచ్చితంగా ఇక్కడే మేము టెంట్ వేసుకొని నిరాహార దీక్ష ప్రారంభిస్తాం.
సాధు జంతువులా కాకుండా పోరాటానికి కూడా సిద్ధం అవుతారు అవసరమైతే.
మా కుల దైవం సార్, మా ఆరాధ్య దైవం
మీడియా మిత్రులు చాలా అనుమానాలు ఉన్నాయి, చాలా క్వశ్చన్లు అడుగుతున్నారు.
వెంకటేశ్వర స్వామి వారిని వాడుకొని మేము వ్యాపారం చేస్తున్నామని ఇంత ఇంచు మేము కించపరిచాం, అసలు మేము పరచం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా? ఓకే.